పెద్దపల్లి అసెంబ్లీ నియోజకవర్గానికి చెందిన ఓ యువకుడు సినిమా రంగం నుండి పార్లమెంటు వైపు గురిపెట్టారు. ఇటీవల గాంధీ భవన్కి వెళ్లి పెద్దపల్లి పార్లమెంట్ టికెట్ తనకు కేటాయించాల్సిందిగా కోరుతూ దరఖాస్తు చేసుకోవడం స్థానికంగా చర్చనీయాంశంగా మారింది. పెద్దపల్లి పార్లమెంట్లో జనబలం, ఓటు బలం మాదిగలదే పైచేయి కావడంతో మాదిగ సామాజిక వర్గానికి చెందిన ఆసంపల్లి శ్రీనివాస్ పార్లమెంటు పరిధిలోని ఐదుగురు ముఖ్య నేతలను కలిసి తనకు మద్దతు ఇవ్వాల్సిందిగా అభ్యర్థించారు. పార్లమెంట్ ఎన్నికల ముఖ్య నేత మంత్రి శ్రీధర్ బాబు సహా విజయరమణారావు, అడ్లూరి లక్ష్మణ్ కుమార్, ఠాకూర్ మక్కాన్ సింగ్, మంచిర్యాల ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావులను కలిసిన ఆసంపల్లి శ్రీనివాస్ హైదరాబాద్లో స్థిరపడ్డప్పటికీ తాను వైఎస్ రాజశేఖర రెడ్డి కాలము నుండి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తనే అంటూ ఆయనకు కూడిన విన్నతి పత్రాలను అందించారు. గాంధీ భవన్లో దరఖాస్తు చేసుకున్న నాడే అసలు ఎవరు ఈ ఆసంపల్లి శ్రీనివాస్ అంటూ ఆరా తీయడం, తాను మాదిగ సామాజిక వర్గానికి చెందిన వాడని, తనకు ఎందుకు అవకాశం దక్కదు అంటూ ఆత్మవిశ్వాసంతో శ్రీనివాస్ చేస్తున్న ప్రయత్నాలు అందరినీ ఆకట్టుకున్నాయి. పార్లమెంటు పరిధిలోని అన్ని నియోజకవర్గాల్లో ముఖ్య నేతలను కలిసే పనులు ఉన్నారు. పార్లమెంటు పరిధిలోని అన్ని నియోజకవర్గాలలో ముఖ్య నేతలను కలిసే పనిలో ఉన్నారు. ఇంతకు ఎవరు ఈ ఆసంపల్లి శ్రీనివాస్ అని తెలుసుకోవాలంటే వార్తల్లోనికి వెళ్ళండి, వివరాలు వినండి. పార్లమెంటు ఎన్నికల్లో పోటీకి సై అంటూ గాంధీ భవన్లో కాంగ్రెస్ పార్టీ టికెట్ కోసం దరఖాస్తు చేసిన ఆసంపల్లి శ్రీనివాస్ ఎవరు? ఆయన పుట్టింది పెరిగింది ఎక్కడా? ఇప్పుడు ఎక్కడ ఉంటున్నారు? ఏం చేస్తున్నారు? వీఐపీలను కలుస్తున్న శ్రీనివాస్ హైదరాబాద్లో ఏం చేస్తున్నారు? ఈ ప్రశ్నలతో పెద్దపల్లి పార్లమెంట్ పరిధిలో జనం జవాబు కోసం ఆరా తీస్తున్నారు. నిజానికి ఆసంపల్లి శ్రీనివాస్ హైదరాబాద్లో సినిమా రంగంలో నిర్మాతగా, రియల్ ఎస్టేట్ రంగంలో బిల్డర్గా ఉంటూ కాంగ్రెస్ పార్టీలో పెద్దలతో సంబంధాలు కొనసాగిస్తున్నారు. జూలపల్లి మండలం పెనుగుంట గ్రామానికి చెందిన ఆసంపల్లి నారాయణ గోదావరిఖనిలో సింగరేణి గని కార్మికుడు. నారాయణ కుమారుడైన శ్రీనివాస్ రెండు వేల తొమ్మిదిలో అప్పుడు ముఖ్యమంత్రి అయిన వైఎస్ రాజశేఖర రెడ్డితో అనేక కార్యక్రమాల్లో పాల్గొన్నారు. అప్పటి నుండి కాంగ్రెస్ పార్టీ అభిమానిగానే కొనసాగుతున్న ఆసంపల్లి శ్రీనివాస్ అవకాశం కోసం ఎదురుచూస్తున్నారు. పెద్దపల్లి పార్లమెంట్ ఎస్సీ నియోజకవర్గం కావడం, దీంతో తన అదృష్టాన్ని తాను పరీక్షించుకునేందుకు అవకాశం వచ్చిందని గ్రహించిన శ్రీనివాస్ పార్లమెంట్ ఎన్నికల ఇన్ఛార్జి శ్రీధర్ బాబు ఆశీస్సులు కోరారు. అందరితో పాటు గాంధీ భవన్కు వెళ్లి టికెట్ ఇచ్చి దరఖాస్తు చేసుకున్నప్పటికీ ఎన్నికల్లో పోరాడే శక్తియుక్తులు ప్రధానంగా మాదిగ కుల బలం తనకే ఉందని ఆసంపల్లి శ్రీనివాస్ చెబుతున్నారు. సింగరేణి కార్మిక కుటుంబం నుండి వచ్చిన వారిని ఓటర్లు ఆదరిస్తారని, తనతో ఆ రాజకీయ చైతన్యం ఉందని శ్రీనివాస్ చెబుతున్నారు. పెద్దపల్లి అసెంబ్లీ నియోజకవర్గం జూలపల్లి మండలానికి చెందిన శ్రీనివాస్ పుట్టి పెరిగింది అంతా గోదావరిఖని కావడం, ఇప్పుడు హైదరాబాద్లో స్థిరపడడం, రాజకీయ పెద్దల అండదండలు పుష్కలంగా ఉన్నాయంటున్నారు. ఇక ఆర్థికంగా ఎదగడం ఇవన్నీ కూడా రాజకీయాల్లో కలిసి వచ్చే అంశాలుగా చెప్తున్నారు. పెద్దపల్లి పార్లమెంట్ ఎన్నికల చరిత్ర, అంతా కూడా ఇతర ప్రాంతాల నుండి వలస వచ్చి ఇక్కడ గెలిచి ఆ తర్వాత మళ్ళీ కనిపించకుండా పోతున్నారని అంటున్నారు. అలాగే పెద్దపల్లితో ఏ బంధం లేకున్నప్పటికీ ఇక్కడి రాజకీయ వారసులుగా చెప్పుకోవడం బాధ కలుగుతుందంటున్నారు. ఇకపోతే జనాభా లెక్కల్లో బలమైన సామాజిక వర్గం మాదిగలకే కాంగ్రెస్ పార్టీ ఈసారి టికెట్ ఇస్తుందని, అందులో తన పేరు పరిశీలిస్తుందన్న ధీమా శ్రీనివాస్ వ్యక్తం చేస్తున్నారు. పెద్దపల్లి పార్లమెంట్ ఎన్నికల చరిత్రను పరిశీలించి మాదిగకే అవకాశం ఇవ్వాలని, అందులో స్థానికులకు మొదటి ప్రాధాన్యత కల్పించాలని కాంగ్రెస్ పార్టీ అధిష్టానాన్ని శ్రీనివాస్ కోరుతున్నారు. ఇదే విషయమై పెద్దపల్లి పార్లమెంట్ పరిధిలోని శాసనసభ్యులందరినీ మాదిగల కోసం కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇవ్వాలని కోరుతున్నానన్నారు.
ఆసంపల్లి శ్రీనివాస్ అనే నేను పెద్దపల్లి పార్లమెంట్ నియోజకవర్గం నుండి కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేయడానికి కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యాలయమైనటువంటి గాంధీ భవన్లో ఈ రోజు నా దరఖాస్తును సమర్పించడం జరిగింది. ఈ సందర్భంగా అందరూ మిత్రుల మరియు నాయకుల ప్రజల ఆశీస్సులు నాకు ఉండాలని, మీ ఆశీర్వాదంతో నేను ముందుకు నడుస్తానని, నేను మీ ఆశీర్వాదం కోసం మీ ముందుకు వస్తాను.
వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ఇలాంటి మరెన్నో రాజకీయ వార్తల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.